కవిత గారు అయితే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న సభ్యత్వాన్ని అదేవిధంగా తన ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తున్నట్టుగా అయితే తను పేపర్ అయితే చూపించడం జరిగింది. సో దీనికి సంబంధించి అంటే తను నేను గత 2 రోజుల నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూసినట్టయితే ఇదంతా కూడా పార్టీకి మచ్చ తెచ్చే అవకాశం ఉందన్న నేపథ్యంలోనే పార్టీ తనను టర్మినేట్ చేసింది అన్నట్టుగా అయితే చెప్తున్నారు. కానీ కవిత గారు అయితే కాదు, తన జుట్టు కొంతమంది నుండి చేపిస్తున్నారని చెప్పి కూడా తను క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. మనతో పాటు ప్రజెంట్ ఆ విషయాలపైన మాట్లాడడానికి ఇస్మాయిల్ సార్ గారు ఉన్నారు, వాళ్ళ ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే.
బ్రదర్ చెప్పండి.
సో 2 డేస్ నుంచి చూసినట్టయితే ఇదంతా కూడా ఒక హాట్ టాపిక్ అయింది అనుకోవచ్చు. ఎందుకంటే కంప్లీట్గా రాజకీయాలలో కూడా అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అటు బీఆర్ఎస్లో కానీ ఇదంతా కూడా ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే సొంత కూతురు అనే విషయాన్ని మర్చిపోయి కూడా అటు పార్టీకి అనుగుణంగా కాకుండా వ్యతిరేకంగా మాట్లాడుతున్న నేపథ్యంలో తను తీసేసామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
ఇది అదే కదా బాధ. ఇక్కడ విషాదం ఏమిటంటే ఎవరైతే పార్టీ క్రమశిక్షణలకు ఉల్లంఘించకుండా పార్టీ పటిష్టతను పెంచడం కోసం, నాయకుడి ప్రతిష్టను పెంచడం కోసం, ఈ సమాజ ప్రతిష్టను పెంచడం కోసం, మరీ ముఖ్యంగా తను ఎంచుకున్న మార్గంలో తాను చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలకు ఆకాంక్షలు బలంగా వినిపించాలని బలంగా నమ్మినటువంటి నాయకురాలు కవిత గారు. ఆమె చేసినటువంటి సూచనలు, సలహాలను పక్కన పెట్టి కుట్రదారులు, కుతంత్రాలు చేసేవాళ్ళు, తప్పుడు మార్గంలో అందలాలు ఎక్కాలనేటటువంటి పన్నాగాలు పన్నే వాళ్ళ మాటలు విన్నారనే కదా ఇప్పుడు ఇదంతా బాధ. అనాలోచితంగా తీసుకున్న నిర్ణయం ఇది. ఈ నిర్ణయం తొందరపాటు నిర్ణయంగా మేము భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో వాళ్ళు పునరాలోచన చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పటికి కూడా ఒక హూందాగా తను ప్రెస్ మీట్లో చాలా విషయాలు చెప్పే ప్రయత్నం చేసినారు. ఎవరిని దూషించలేదు, తిట్టలేదు. చాలా హూందాగా ఆమె రాజకీయాల నుంచి, అక్కడ ఆ పార్టీ నుంచి తప్పుకుంటున్నట్టు, తర్వాత ఎమ్మెల్సీ పదవిని కూడా నాకు ముఖ్యం కాదు, కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష ముఖ్యం, తెలంగాణ సామాజిక తెలంగాణ సాధించడం ముఖ్యమైన విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పినారు. గొప్ప నాయకురాలు పక్కన ఉన్నందుకు గర్వపడతా ఉన్నాం.
ఇటు 3 నెలల నుంచి కూడా చూసినట్టయితే కంప్లీట్గా ఎవరో ఒకరి పైన అయితే కవిత గారు అయితే ఎప్పటికప్పుడు కామెంట్ చేస్తున్నారు. గతంలో అటు దయ్యాలు ఉన్నాయని వర్ణించడం కానీ, అదేవిధంగా ఒక లెటర్ రిలీజ్ చేయడం కానీ, మొన్న జగదీశ్వర్ రెడ్డి గారిని మాట్లాడడం కానీ, నిన్న హరీష్ రావు గారిని కూడా మాట్లాడి ఇదంతా కావాలని చేస్తుందని అంటున్నారు కవిత.
కొన్ని ఏళ్లుగా జరుగుతూ ఉన్నది ఇది. ఆమె ఇంకా చాలా గుమ్మనంగా ఉండి చాలా విషయాలు బయటికి చెప్పలేదు. కొన్ని ఏళ్లుగా పనిగట్టుకొని ప్రశ్నించేటటువంటి గొంతుకు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా నికార్సుగా నిజాలు మాట్లాడేటువంటి నాయకురాల్ని పక్కన పెట్టాలనేటువంటి కుట్రలు చేసినారు. మరీ ముఖ్యంగా ఈమె ఎదుగుదలను ఓర్వలేక చాలా ప్రయత్నాలు చేసినారు ఇంట్లో ఉండి. కానీ అన్నిటినీ భరిస్తూ వచ్చింది ప్రజల కోసం, అన్నింటినీ భరిస్తూ వచ్చింది ఉద్యమం కోసం, అన్నింటినీ భరిస్తూ వచ్చింది కేసీఆర్ గారి కోసం, అన్నింటినీ భరిస్తూ వచ్చింది రేపటి తెలంగాణలో బ్రహ్మాండమైనటువంటి తెలంగాణ అభివృద్ధి జరగాలనేటటువంటి తలంపు తనకు ఉన్నది కాబట్టి ఎక్కడ తన వల్ల నష్టం జరుగుతుందని అన్ని భరిస్తూ వచ్చింది. నిన్న మొన్న గడిచిన 100 రోజులుగా అనేక రకాల దుష్ప్రచారాలు, తర్వాత తప్పుడు వార్తలు, తర్వాత ఒక రకమైనటువంటి ఏమంటారు సోషల్ మీడియా ద్వారా దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు ఆ మనోధైర్యం కోల్పోకుండా అన్నింటినీ భరిస్తూ వచ్చింది. కేవలం ఈ తెలంగాణ సమాజం అభివృద్ధి చెందాలని, తెలంగాణ సమాజంలో మిగిలి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించబడాలని, దానికోసం తన బాధ్యతాయుతమైన పాత్ర పోషించాలనే భావన తనకున్నది కాబట్టి
కేసీఆర్ని పక్కదో పట్టించడం కోసమే అటు హరీష్ రావు ఇరికించిందని చెప్పి కూడా చెప్తున్నారు.
మళ్ళీ చెప్పండి.
కేసీఆర్ని పక్కదో పట్టించడం కోసం, అంటే లైక్ తను ప్రజెంట్ కాళేశ్వరం ప్రాజెక్టులో తనే కీలకంగా ఉన్నారని చెప్పి కూడా తను ప్రతిసారి అటు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే విమర్శిస్తుంది. సో తనని తప్పించడం కోసమే అటు హరీష్ రావు పేరు ప్రస్తావన తీసి హరీష్ రావు చేసిన దానికి మా నాన్న ఎందుకు బలి చేస్తారు అని చెప్పి కూడా తను వ్యాఖ్యలు అయితే చేసింది. అయితే ఇదంతా కూడా వాళ్ళ నాన్నని సేవ్ చేయడం కోసమే హరీష్ రావుని ఇరికించిందని చెప్పి అయితే అంటున్నారు.
నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ చాలా స్పష్టంగా ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది కేవలం ఏ కుటుంబాందో ఏ ఒక్కరి సమస్య కాదు, ఇది తెలంగాణ ధనం, ఇది తెలంగాణ ప్రజల సొమ్ము. ఇది తెలంగాణ తెచ్చుకున్నది కూడా అనేక వందలాది మంది ప్రాణాలు అర్పించి తెచ్చుకున్న తెలంగాణ, అనేక మంది ఉద్యమకారుల త్యాగ ఫలితంగానే వచ్చిన తెలంగాణ. ఈ తెలంగాణ ప్రతి పౌరుడు సొమ్ము కూడా దుర్వినియోగం కావద్దు. ఎవడైనా అడ్డదారులో దోచుకోపోవాలని చూస్తే వాళ్ళ పని పట్టాలనే ఉద్దేశం అక్కడ ఉన్నది. తర్వాత కేసీఆర్ గారి పట్ల తనకున్నటువంటి నిబద్ధతను చాటే ప్రయత్నం ప్రతి సందర్భంలో చేసింది. బిడ్డగా తండ్రిని కాపాడుకోవాలి, నాయకుడిగా ఆ పార్టీలో ఉన్నటువంటి తను ఆ ప్రయత్నం చేయాలి. అన్ని ప్రయత్నాలు చేశారు. ఎవరి మీదనో బురద జల్లేటువంటి ప్రయత్నం ఇవి చేస్తే వాళ్ళు అసలు నిజంగా అక్కడ ఉండేవాళ్లే కాదు. ఆ విషయంలో ఇప్పటిదాకా భరిస్తూ వచ్చింది తను. ఇంకా ఇప్పటికి కూడా ఇంకా పూర్తిగా నోరు విప్పడం లేదు. మొత్తం మీద మాట్లాడితే నిజంగా వాళ్ళు తల ఎత్తుకుని బయట కూడా తిరగలేరు. ఆ విషయం నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను.
Thank you sir. So చూసారు కదా, సో కంప్లీట్గా కవిత గారు చెప్పేవన్నీ కూడా నిజాలు అన్నట్టుగా అయితే తను చెప్పడం జరిగింది. కంప్లీట్గా ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఏది ఇంకా పాస్ చేయలేదు, ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పింది. కంప్లీట్గా చెప్తే అసలు వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా బయటపడతాయని చెప్పి కూడా సీనియర్ జర్నలిస్ట్ ఇస్మాయిల్ గారు అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మణికంఠతో భరత్, jet news, హైదరాబాద్.